దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 30 అధ్యాయము 18, 19 వచనంలో చూస్తే, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అంటున్నాడు. ఈ ఆగూరు రాసినటువంటి ఈ యొక్క సామెత యొక్క ఆంతర్యం ఏంటో, ఆ అక్షరం వెనుకున్నటువంటి ఆంతర్యాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే, ఎందుకంటే మనం అక్షరాన్నే గనక చూస్తే, అక్షరాన్ని గనక మనం చదివినట్లయితే అది మనం చంపుతుందని సెలవిస్తుంది. కానీ ఆత్మయే, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్ముడు మనల్ని జీవింపచేస్తాడండి. ఎందుకనంటే ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు. ప్రియ సహోదరి సహోదరా, ఈ ఉదయకాల సమయంలో ఆగూరు ఆయన అంటున్నాడు, ఇదిగో నేను జ్ఞానము లేనటువంటి వాడిని, నేను పశుప్రాయుణ్ణి అని అంటూనే జ్ఞానయుక్తమైనటువంటి ఎన్నో సంగతుల్ని ఈ సామెతలు 30వ అధ్యాయములో పొందుపరిచారు మన కోసం. ప్రియ సహోదరి సహోదరుల, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా మనం ఏదో ఒక విషయం నేర్చుకోవాలండి. ఏదైనా మనం వాక్యం చదువుతున్నా, వాక్యాన్ని ధ్యానిస్తున్నా, వాక్యాన్ని మనం వింటున్నా, లేకపోతే వాక్యాన్ని మనం బోధిస్తున్నా సరే, దేవుని యొక్క ఆ వాక్యముల యొక్క పరమార్థం ఏమిటో, ఆంతర్యం ఏమిటో మనం తెలుసుకోవాలండి. ఆయన అంటున్నాడు, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. మొట్టమొదటి మనం చూసాం అంతరిక్షంలోని పక్షిరాజు జాడ. అంతరిక్షంలో ఆకాశంలో వెళ్తే గనక ఆ యొక్క పక్షిరాజు ఎటెళ్ళాడో దారి మనకు తెలుస్తుందండి. మనం నడుచుకుంటూ వెళ్తే మన పాదముద్రలో, ఉదాహరణకి ఎవరైనా దొంగతనం చేసి లేకపోతే ఏదైనా చేశారనుకోండి, ఎలా గమనిస్తారు? ఇంకాని ఇతడు ఎలాగ వెళ్ళాడు, అతని యొక్క పాదముద్రలో, లేకపోతే అతని షూ యొక్క ముద్రలో, ఈ విధంగా. కానీ ఆకాశంలో వెళ్తున్నటువంటి పక్షిరాజు ఏ విధంగా వెళ్ళాడో దాని యొక్క మార్గము కానీ, దాని యొక్క ముద్రలు కానీ, దాని యొక్క ఆనవాలు కానీ మనకు తెలియదు. అదేవిధంగా దేవుడు మనల్ని ఏ విధంగా అయితే ఆయన యొక్క రెక్కల మీద మనల్ని మోస్తున్నాడో, ముదిమి వచ్చే వరకు, మనం ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా ఆయన మోస్తున్నాడో, ఎట్టి రీతిగా అయితే పక్షిరాజు యొక్క జాడలు తెలియట్లేదో, ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమ కూడా కనబట్టలేదండి, మనం గ్రహించుకోవట్లేదు. అదేవిధంగా బండ మీద సర్పము జాడ కూడా మనం చూసాము. ఆ బండ మీద కూడా వెళ్తున్నటువంటి ఆ సర్పము కూడా ఏ విధంగా వెళ్తుందో మనకు తెలుస్తుందండి. ఆనవాళ్ళు, గుర్తులు.
అదేవిధంగా క్రీస్తులో సర్పం యొక్క జాడలు అంటే ఆ ముద్రలు, ఆ దారులు ఏమైనా కనబడతాయండి? కనపడవు. ఎందుకంటే క్రీస్తు లోకాన్ని జయించాడండి. క్రీస్తు ప్రతి ఒక్క శ్రమని జయించాడండి ఆయన. మనలో ఎందుకు సర్పం యొక్క ముద్రలు కనబడుతున్నాయి అంటే, ముద్రలు అంటే మన ప్రవర్తనలు అండి, మన మాట తీరు, మన ఆలోచనలు, ఇవన్నీ కూడా కనబడతాయి. ఒక వ్యక్తిని చూసినప్పుడు అమ్మో ఇతడు సరైనటువంటి వాడు కాదు అనేస్తాం. ఎందుకని? అతనిలో సాతాను యొక్క ముద్రలు కనబడతా. ఇతడు నోరు తెరిస్తే మంచినీళ్ళు తాగినట్లు అబద్ధాలు ఆడతాడండి, ఇతనిలో న్యాయం లేదండి, నీతి లేదండి, అస్సలు కనికరించడండి బాబు, డబ్బులు ఇస్తాడండి, అసలు చంపేస్తాడండి అంటారు. ఎందుకు ఆ ముద్రలు కనబడుతున్నాయి? సాతానుడు వారిలో ఉంటే ఆ ముద్రలు కనబడతాయి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో ఆ ముద్రలు కనపడలేదు. మూడవదిగా చూస్తే నడి సముద్రమున ఓడ నడుచు జాడ. అవును కదండి, నడి సముద్రంలో అంటే భూమి మొత్తం చూసుకుంటే 3 వంతులు నీరుంది, ఒకే ఒక భాగము నేల ఉందండి. నిజంగా మరి అంత నీరుంది కదా, మహాసముద్రాలు ఉన్నాయి కదండి. ఆ మహాసముద్రంలో మరి ఓడ వెళ్తుంటే ఆ ముద్రలో ఇదే దారి వెళ్ళింది, ఇదే మార్గం అని మనం చెప్పగలమండి? మన కాలు నీటిలో పెట్టామనుకోండి, మళ్ళా అవి ఉంటాయి ముద్రలో, నీరు ప్రవహిస్తుంది కదండి, కనబడదండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నడి సముద్రంలో ఓడ నడుచు జాడ మనకు తెలుస్తుందండి. దేవుడు సముద్రాన్ని లోకంతో పోల్చాడండి. సముద్రాన్ని దేవుడు లోకంతో పోల్చాడు. అందుకే పరలోక రాజ్యం అంట సముద్రంలో వేయబడిన నానా విధములైనటువంటి చేపలతో పోల్చాడండి పరలోక రాజ్యం. అందుకే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు పేతురు గారిని పిలిచినప్పుడు, పేతురు నన్ను వెంబడించు. ఎందుకు పేతురు ఏం చేస్తున్నాడండి? చేపలు పడుతున్నాడండి సముద్రంలో. అంటున్నాడు, పేతురు నువ్వు చేపలు పట్టం కాదు, నన్ను వెంబడించు, నేను మనుషులు పట్టే జాలరుగా చేస్తాను. అవును కదండి. నిజంగా ఒక ఉదాహరణ, చాలామంది బిడ్డల విషయంలో ఓ గారం పెట్టేసి ఏది కాలుతుంది, ఏది అవసరం లేకపోయినా అవసరం ఉన్నాయి వాళ్ళకు ప్రాముఖ్యమైన కొనాలి. కొంతమంది అలా కాదు, నాకు కొనిస్తావా లేదని గారం పెట్టేస్తారు. ఒకడే కదా కూతురు, ఒక్కరితే కదా కూతురు, ఒకడే కదా కొడుకు అని. చివరికి వాళ్ళు ఏ విధంగా అయిపోతారో కొంతమంది మనకు తెలియదు.
అందుకే ఒకటి ఏంటంటే అండి, ఎవరికైనా మనం పని విషయంలో కూడా ఏదైనా ఒక చేప ఇచ్చామనుకోండి, ఆడు వండుకుని తినేస్తాడో అయిపోయింది అంటాడు. అదే కనుక చేపలు పట్టేవాడిగా చేస్తే వాడు గేలం వేయటం వచ్చు, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేపలు పట్టుకుంటాడు, తింటాడు. అదేవిధంగా పని విషయం ఏదైనా సరే ఆడికి ఇచ్చేసామనుకో తినేస్తాడు, మళ్ళీ ఎదురు చూస్తాడు. అదే కనుక పని చేసుకుంటే తత్వం వాడు సంపాదించుకుంటాడు. ఒక చేపనిస్తే వాడు తినేస్తాడు. అదే చేపలు పట్టేవాడిగా చేస్తే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పేతురు నన్ను వెంబడించు, నేను మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను నేను మిమ్మల్ని. ఎంత భాగ్యం అండి, మనుషులు పట్టేటువంటి జాలర్లుగా నేను చేస్తాను, నన్ను వెంబడించమన్నప్పుడు నిజంగానండి ఈ లోకం అనే సముద్రంలో ఉన్నటువంటి మనుషుల్ని నువ్వు పట్టాలి, నువ్వు పట్టుకోవాలి. మరి ఓడంటే ఏంటండి? సముద్రాన్ని దేవుడు లోకంతో పోల్చాడు. మరి ఓడంటే ఏంటండి? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. పేతురు రాసినటువంటి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో చూస్తే 1వ అధ్యాయంలో 18, 19 వచనాలు చూస్తే అండి, నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చెప్పున ఈ మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించున్నాను. అపోస్తలుడైన పౌలు గారు తిమోతితోటి మాట్లాడుతున్నారు. తిమోతి, ఇదిగో నీవు విశ్వాసమును మంచి మనసాక్షి గలవాడివై నిన్ను గూర్చి నేను ముందుగానే విన్నాను. మనం కూడా కొంతమంది అంటారు కదా, అమ్మ ఏమండి చర్చికి వస్తుంది అంతేనండి పేరుకి, ఆమె బయటికి వెళ్తే చాలండి ఇంకా బూతులు బూతులండి, ఈయన సేవ చేస్తున్నాడా, అవి పెద్ద దొంగండి, వడ్డీ వ్యాపారాలండి, ఇలా కొంతమంది మాట్లాడతారు. కానీ పౌలు గారు తిమోతి గురించి ఆ చెడు ఎక్కడ వినలేదు. నీ యొక్క విశ్వాసం గురించి నేను విన్నాను, నీ మనస్సాక్షి ఏంటో నాకు తెలుసు, నీ మనసు ఏంటో నాకు తెలుసు అని అంటూ 19వ వచనంలో అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమైన ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. చూడండి, వారి విశ్వాసం అనే ఓడ, విశ్వాసం అనే ఓడ అంటండి బద్దలైపోయిందంటండి. ఓడ వెళ్తుందండి సముద్రంలో, చిన్న చిల్లు పడి, చిన్నది పెద్ద ఓడ చిన్న చిల్లు పడింది అనుకోండి, పర్వాలేదులే అనుకుంటారా? వదిలేస్తే ఏమవుతుందండి? నీరంతా లోపలికి వచ్చేస్తుంది, మునిగిపోతుంది. ఏది చిన్న కన్నం, చిన్న రంధ్రం, చిన్న చిల్లు పెద్ద ఓడను ముంచేస్తుంది. మన జీవితంలో కూడా ఇదిగో ఓడ అనేటువంటి విశ్వాసంలో మనం ఉంటున్నప్పుడు ఇదిగోండి, ఓడ బద్దలైనటువంటి వారు ఎవరో మనం చూసుకున్నట్లయితే ఆ విశ్వాసం నుండి మనం కాపాడుకోవాలండి. దేవుని యొక్క వాక్యం వస్తుంది, దేవునిలో ఉండి వారు లోకంలో కలిసిపోతారండి. వారి యొక్క విశ్వాస జీవితంలో చిన్నదేదో వస్తుందండి, అంతే. అందుకే అన్నాడు, ఓడలు ఎవరంటే లోకంలో కలిసిపోతున్నటువంటి పుణ్యాత్ములే. వారు మారి దేవునికి దగ్గరగా ఉండి లోకంలో కలిసిపోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు కదండి దినాల్లో. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి, ఓడ సముద్రం మీద ఉన్నంతసేపు ఏం పర్వాలేదండి, అంతే కదండి. సముద్రం మీద ఉంటే చక్కగా ప్రయాణిస్తుంది. అలాగే మనం లోకంలో ఉన్నాం, ఏం పర్వాలేదు. ఓడ సముద్రం మీద ఉన్నప్పుడు అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి మీ జ్ఞానంతో. నేను చదివి చెప్తున్నాను మీకు, కానీ ఓడ సముద్రం మీద ఉన్నంతసేపు పర్వాలేదు. సముద్రము ఓడలోకి వస్తే అండి చాలా ప్రమాదం, ఎంతో ఆస్తి నష్టం, ఎంతో ప్రాణ నష్టం చూస్తూ ఉంటాం కదండి మనం. ఓడలు మునిగిపోతే ఎందుకు మునిగిపోవటం? ఆ విశ్వాసం అనే ఆ ఓడకి చిన్న రంధ్రం పడుతుంది. దేవుని యొక్క వాక్యం తెలుస్తుందండి. ఇదిగోండి, మన విశ్వాసం అనే జీవితంలో కూడా ఆ ఓడలోనికి నీరు వస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ సముద్రం అనే ఆ లోకము మనలోకి వస్తే, లోకంలో ఉన్నా పర్వాలేదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకమే కనుక నీలోకి వచ్చేస్తే, నీ హృదయంలోనికి వచ్చేస్తే, ఒకవేళ నీ హృదయం కూడా చిల్లు పడిపోయిందేమో, చిల్లు కలిగినటువంటి ఆ హృదయాన్ని కలిగి ఉన్నావేమో, కనీసం వాక్యముతోటి నువ్వు పూడ్చుకుంటే, వాక్యముతోటి కనుక నువ్వు రిపేర్ చేసుకుంటే నీ హృదయం బాగుపడుతుంది, పరలోక రాజ్యము వెళ్తామని దేవుని యొక్క వాక్యం. నీ విశ్వాసం జీవితము ఓడ వంటిది, చిల్లు పడకుండా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇదే మనం గ్రహించలేమంటండి. నడి సముద్రమున ఓడ నడుచు జాడ తెలుస్తుందా? తెలియదండి. మన జీవితంలో కూడా విశ్వాసం అనే ఈ ఓడ చిన్న రంధ్రం పడుతుంది, మనకు తెలియట్లేదు. పెద్ద ఓడ కదా వెళ్ళిపోతుంది అనుకుంటున్నాం. స్లోగా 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 ఒకేసారి మునిగిపోతుంది ఏంటండి? చిన్న రంధ్రం పడిపోయిన ఏంటండి ఓడ? లేదు, కొన్ని గంటలు, కొన్నిసార్లు కొన్ని రోజులు కూడా పడుతుంది అంటండి. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంతో విలువైనది. ఆగూరండి, నాకు జ్ఞానం లేదు, నేను పశుప్రాయిని అంటున్నాడండి. అటువంటి జ్ఞానయుక్తమైనటువంటి మాటలు, జ్ఞానాన్ని కలిగించేటువంటి మాటలు, మనకు అర్థం కానటువంటి ఎన్నో సంగతులు బైబిల్ గ్రంథంలో రాశారండి. నడి సముద్రమున ఇదిగో నడిచి ఓడ జాడ మనకు ఎలాగైతే తెలీదో, మన విశ్వాసం అనేటువంటి ఈ ఓడ మన హృదయంలో కూడా ఆ విశ్వాసానికి చిన్న చిల్లు పడితే మనకు కూడా తెలియదండి, కనబడదండి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీ విశ్వాసంలో ఆ హృదయం చిల్లు పడిందేమో, పూడ్చుకో వాక్యంతోటి, దేవునికి దగ్గరగా ఉండు. లోకంలో ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ లోకము కనుక నీలో వచ్చేస్తే, కనుక నీ హృదయంలోకి వచ్చేస్తే భ్రష్టుడు అయిపోతావు, చెడిపోతాం. అట్టే రీతికి కాకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా దేవునికి దగ్గరగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఇట్టి రీతిగా ప్రభా నిన్ను ప్రభా స్తుతించటానికి, ఆరాధించడానికి, నిన్ను ధ్యానించటానికి నువ్వు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అవును ప్రభా, నడి సముద్రమున నడుచు ఓడజాడ మాకేం తెలుస్తుందయ్యా? మా విశ్వాసం అంటే ఈ ఓడలో కూడా ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, అనేటువంటి జీవితాలు ప్రభా, అనేటువంటి విశ్వాసం ఓడలు బద్దలైపోయినాయి ప్రభా. వారిలోనికి ఇదిగో తండ్రి ఈ లోకమైన నీరు వచ్చేస్తే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ప్రభా వారు మునిగిపోతారయ్యా ఈ లోకంలో ప్రభా. అట్టి రీతిగా కాకుండా గ్రహించుకుని ప్రభా ఆ వాడనే జీవితంలో ప్రభా ఇదిగో చిల్లు పడితే నీ వాక్యం అనేటువంటి ఆ రిపేర్మెంట్ చేసుకొని నీకు దగ్గరగా జీవించడం మాకు సహాయం ఇచ్చామని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.